తరించి వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించాలని మరీ మరీ తెలియజేస్తున్నాం. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళన సమర్పయామి. తాంబూలం కామావహాజాత వేదలక్ష్మీ భగామని యస్యాం హిరణ్యం ప్రభూతం గావోధాస్వస్వ వింధ్యాయ పురుషానమహం. తాంబూలం ఇస్తే తాంబూలం పెట్టండి, లేదా కొద్దిగా కుంకుమంగా వేసి నమస్కారం చేయండి. భోగి వలయస్య కర్పూరణాకవలే ధరణీదం ముక్తాచూర్ణ సమాక్తం తాంబూల పరిగీతాం. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శుభస్వరూప బ్రాహ్మణ సహాయేన హవన సమయే శ్రీ లక్ష్మీ గణపతి అనుగ్రహ ఫల సమయే ఆదౌ నిర్విఘ్న పరిసమాప్తి అర్థం. ఉంగరం వెళ్తే నీళ్లు ముట్టుకోండి. ఈ నవరాత్రులు కూడా ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటల నుండి అష్టోత్తర శతనామాలతో పూజలు జరిపించుకున్నాం. ఎవరికైతే మనం అమ్మవారికి నిత్యం పూజ చేశామో ఆ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈరోజు హోమం. స్వాహ అంటే తీసుకుంటాడు, స్వధ అంటే స్వీకరిస్తాడు. ఆ హోమంలో వేసేటువంటి ద్రవ్యం అని ఏదైనా సరే ఆ హోమం ద్వారా, అలాగే వాస్తు హోమాలు కావచ్చు, లక్ష్మి అందించగలం. దేవానాం ఆద్యం ఆహారం. దేవతలు ఎప్పుడూ కూడా ఆద్యం అంటే నెయ్యి అండి. నెయ్యి మాత్రమే స్వీకరిస్తారు. ఆ నెయ్యి స్వీకరించి ఎప్పుడైనా సరే ఏ కార్యక్రమం చేసినా ముందుగా మనం వినాయకుడు పూజ చేయకుండా ఏ కార్యక్రమం చేయం. ఎందుకంటే వినాయకుడు విఘ్నాలకు అధిపతి కాబట్టి అటువంటి విఘ్నం లేకుండా కార్యక్రమం నిర్విఘ్నంగా జరిపించేటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేవాడు. గణపతి హవామహే కవిం కవీనాభవస్రవస్తో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోధే విస్తీరసాదనం. అవదక్షిణాత్తాదు సర్వతో మాం పాహి వాసమస్తాప్రచ్ఛేతి త్వం భూమో నలో నలో నమః తత్వార్మాకృతావధాని త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే సుతోజ నిత్యం త్వాం శబ్దత్రయాత్మకః త్వాం యోగ భ్రాణమందో సవాతర్దమం భవతాన విశ్వత్వేన మిత్రావరుణాస జయతే సుమంగళీర్యం మధురమాగం సమేధవస్కర సౌభాగ్యమస్మై తత్వాయాం యాధాస్తం విపరీతన పుష్పావతి పశుపతి ఫలీర్యావత అశ్వాయుధ విక్వరి చీర చీర
చీర చూడలేదు, ఏ చీర అని తెలియదు కదా కవర్లో.
మండపస్థితావాహితేభ్యో సర్వేభ్యో దేవతాయ నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నగతేహం సంవాసనార్థ పుష్పం సమర్పయామి. పాదయోః సమస్త సన్మంగళాని భవంతు, నిత్యద శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. మండపశ్రావాహిదేభ్యో సర్వేభ్యో దేవతాయ నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వసమానే స్వాహ స్వ సర్వజనమే వసమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వ. మూడు వేలతోనే వెయ్యాలి, అన్ని వేలు కలపకూడదు, మూడు వేలే. ఏకం ద్వే త్రీణి చత్వారి రామకృష్ణ ఘృతేన స్వాహ. మాతా మహారాజ్ఞికి, వారాహి పరదేవతకు, వారాహి పరదేవతకు, వారాహి పరదేవతకు. నమస్తే వారహమస్య నమస్తే వత్సలాక్షే నమావహనీయాయ మహావేద్యే నమో నమః. తాండధ్వయోపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే వర్గావవర్గరూపాయ జ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాచ్యుతమాధవానంత ఋషికేశవ కృష్ణ కృష్ణ ఋషికేశ వాసుదేవ నమోస్తుతే.
వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం బలిఘట్టం బైపాస్ రోడ్ లో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం ఆషాఢ మాసము గుప్త నవరాత్రులు కార్యక్రమాలు కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు చేయించినాము. నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఇక్కడ అమ్మవారికి విశేషంగా కుంకుమ పూజలు జరిగాయి. ఈ రోజు నవరాత్రుల్లో లాస్ట్ కావడం వల్ల ఈరోజు అమ్మవారికి విశేషంగా హోమం జరిగింది. అలాగే అమ్మవారికి నవగ్రహ మండపారాధన జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం అమ్మవారికి కుంకుమ పూజలు జరుగుతాయి. అలాగే ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమానికి కూడా చాలా విశేషంగా అందరూ కూడా స్పందించారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. అమ్మవారిని వాళ్ళు ఎప్పుడూ కూడా కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాము.